మీకు తెలుసా, సరస్వతీ పుష్కరాలు రెండు వేల ఇరవై ఐదుకు సర్కారు ఒక ప్రత్యేక యాప్ను తయారు చేసింది. ఒక్క క్లిక్తో భక్తులకు సమస్త సమాచారం అందించడానికి. telanganaలో తొలిసారిగా జరుగుతున్న సరస్వతీ పుష్కరాల కోసం ప్రభుత్వం ప్రత్యేక యాప్ రూపొందించింది. ఇది భక్తులకు ఘాట్లు, ఆలయ మార్గాలు, పార్కింగ్, వైద్య సదుపాయాలు, అన్నదానం, సమీప దేవాలయాల సమాచారాన్ని అందిస్తుంది. ఇక మే నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు పుష్కరాలు జరగనుండగా, పుష్కరాల ఏర్పాటు కోసం ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల రూపాయలను మంజూరీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. telangana ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా సరస్వతీ పుష్కరాలు జరగనున్నాయి. జయశంకర్ భూపాల్పల్లి జిల్లాలోని కాళేశ్వరం పుణ్యక్షేత్రంలో ఈ ఏడాది మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు ఈ పుష్కరాలు నిర్వహించనున్నారు. ఈ వేడుకను ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వం సంబంధిత శాఖలకు ఆదేశించింది. పుష్కరాల ఏర్పాట్ల కోసం దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు వారి ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ ఇప్పటికే ఇరవై ఐదు కోట్లు మంజూరు చేసింది. సరస్వతీ నది పుష్కరాలకు లక్షలాది భక్తులు తరలివచ్చే అవకాశం ఉండటంతో వారికి అవసరమైన మౌలిక సదుపాయాలు, స్నానఘట్టాల నిర్మాణం, రోడ్ల అభివృద్ధి, డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు వంటి పనులను సమర్థవంతంగా చేపట్టాలని మంత్రి సురేఖ అధికారులను ఆదేశించారు. కాగా తాజాగా సరస్వతీ పుష్కరాలకు వచ్చే భక్తుల సౌకర్యార్థం telangana ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక మొబైల్ అప్లికేషన్ను అందుబాటులోకి తెచ్చింది. ఈ యాప్ దేశంలోని భక్తులందరికీ పుష్కరాలను చేరుకోవడానికి ఒక సమగ్రమైన గైడ్లా ఉపయోగపడుతుంది. హైదరాబాద్లో మంత్రులు శ్రీధర్ బాబు, కొండా సురేఖ చేతుల మీదుగా ఆవిష్కరించబడిన ఈ యాప్ ఇప్పుడు వినియోగదారులకు అందుబాటులో ఉంది. ఈ యాప్లో సాధారణ స్నానఘాట్, సరస్వతీ ఘాట్ యొక్క స్థానం, ఆలయానికి చేరుకునే మార్గం, బస్టాండ్ వంటి ప్రయాణ ప్రాంగణాలకు ఎలా వెళ్ళాలి, వాహనాలు పార్క్ చేసే ప్రదేశాలేవి మరియు వైద్య సహాయ కేంద్రాలు ఎక్కడ ఉన్నాయి అనే వివరాలు పొందుపరచబడ్డాయి. అంతేకాకుండా అన్నదాన కేంద్రాలు, ప్రసాదాల విక్రయ కౌంటర్లు, సామాన్లు భద్రపరుచుకునే ప్రదేశాల గురించిన సమాచారాన్ని కూడా ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. పుష్కరాలకు వచ్చే భక్తులు కాళేశ్వరం సమీపంలోని ఇతర ప్రసిద్ధ దేవాలయాలైన మేడారం, రామప్ప గుడి మరియు లక్నవరం వంటి పర్యాటక ప్రదేశాల వివరాలను కూడా ఈ యాప్లో చూడవచ్చు. ఈ విధంగా ఈ మొబైల్ అప్లికేషన్ పుష్కరాలకు వచ్చే భక్తులకు సమగ్రమైన సమాచారాన్ని ఒకే ఒక్క క్లిక్తో అందిస్తూ వారి ప్రయాణాన్ని మరింత సులభతరంగా, సుఖవంతంగా చేయనుందని అధికారులు తెలిపారు.